Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చేసి ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకి స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ వారం మార్కెట్కి గేదెలు బాగానే వచ్చినవి, కానీ రైతులే తక్కువ మంది వచ్చారు. ఈ వారం మార్కెట్కి ఎక్కువగా పాలిచ్చే గేదెలు వచ్చినవి చూడొచ్చు. ఇవన్నీ పాలిచ్చినవే. ఈని నెల, రెండు నెలలు, మూడు నెలలు అయిన గేదెలు ఎక్కువగా వచ్చినవి చూడొచ్చు. వీటిల్లో ముర్రా, గ్రేడెడ్ ముర్రా, బన్నీ, జాఫరాబాదీ గేదెలు ఉన్నవి చూడొచ్చు. ఈ రెండు జాఫరాబాదీ గేదెలు. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు సూడి గల గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు వస్తూ ఉంటాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ఈ మార్కెట్కు గేదెలతో పాటు పడ్డలు కూడా వస్తుంటాయి. పడ్డలు, దూడలు కూడా వస్తుంటాయి. మీరు చూడొచ్చు, మొత్తం ముర్రా పడ్డలు ఇవి. వీటి వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. వీటి ధర వచ్చేసి ముప్పై వేల నుండి యాభై వేల మధ్యలో ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను, దూడలను, పడ్డలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు, పడ్డలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటల్లో వినండి. ఈ బర్రె ఐదు నెలలు కట్టుకున్నది, తొంభై వేలకి సేల్ అయింది చూడొచ్చు.
అసలు మా రెడ్డి గారు మాట అన్నాడు, ఇంక ఆ మాట మీద పోతాం ఇంకా.
ఈ బర్రె ఎనభై వేలకి సేల్ అయింది చూడొచ్చు. ఇది రెండు పూటల పాలిస్తుందంట. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు, రోజుకు పది లీటర్లు పాలిస్తుందంట. ఇది డెలివరీ అయ్యి ఒక త్రీ మంత్స్ అయిందని చెప్తున్నారు. చూడొచ్చు, దీని దుడ్డే.
అన్న, ఈ రెండు బర్రెలు ఎంత కొన్నారన్నా?
ఈ రెండు లక్షలకు కొన్నాను.
రెండు లక్షలు కొన్నారా? ఇది ఎన్ని నెలలు కట్టకం అనేది?
ఇది ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలా? ఓకే ఓకే. బ్రీడ్ రేట్ అనేది?
ఇది ముర్రా జాతి.
ముర్రా జాత. పాలు ఎన్ని ఇస్తుంది అనేది ఈయనగా?
పాలు పది ఇస్తుంది అన్న.
పది ఇస్తుందా? ఉదయం ఐదు, సాయంత్రం ఐదు. ఓకే. ఈ బర్రె ఎంత అనేది?
అది లక్ష రూపాయలు, రెండు కలిపి రెండు లక్షలు.
అది రెండు కలిపి రెండు లక్షలు. ఓకే ఓకే. అదేనా బ్రీడ్?
అది ఇది ముర్రానే.
ముర్రానా? Okay okay. ఇప్పుడు వచ్చినా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారనా?
ఇది మూడోసారి రావటం.
ఇది మూడు. సరే, ఇంతకుముందు ఎన్ని తీసుకున్నారనా?
ఇంతకుముందు నాలుగు తీసుకుంది.
అది సక్సెస్ అయినాయా?
పర్వాలేదు.
ఓకే ఓకే ఓకే. ఎలా ఉందన్న ఈరోజు మార్కెట్?
ఈరోజు కొద్దిగా తిరగ.
తెలంగాణ ఉందా? ఓకేనా. ముందు వీడియోలో సరిగా కనిపించలే, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ రెండు బర్రెలు రెండు లక్షలకి సేల్ అయినవి చూడొచ్చు. ఈ బర్రె ఎనిమిది నెలలు కట్టుకున్నది చూడొచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ. ఈ బర్రె ఆరు నెలలు కట్టుకున్నది చూడొచ్చు. రెండు హెవీ సైజ్ బర్రెలే. ఈ రెండు బర్రెలు కలిపి రెండు లక్షల నలభై వేలకి సేల్ అయినది చూడొచ్చు. ఒక్కొక్క బర్రె లక్ష ఇరవై వేలు చొప్పున పడ్డది. ఒక్కొక్కటి ఎనిమిది నెలలు కట్టుకున్నది చూడొచ్చు. హెవీ సైజు. ఇది ఎనిమిది నెలలు కట్టుకో, ఇది కూడా ఎనిమిది నెలలు కట్టుకున్నది. ఇది ప్యూర్ ఒంగోలు జాతి ఆవు, ఆరు నెలలు కట్టుకోవడంతో ఉన్నదంట. ఇది ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చినది. ఒకవేళ ఈ మార్కెట్లో సేల్ అవ్వకపోతే నార్సింగ్లో ఉంటుంది.